హలో ఫ్రెండ్స్, మళ్ళీ మన ఆహారం గురించి మాట్లాడుకుందాం. టీనేజ్ గర్ల్స్ తీసుకునే ఆహారం ఎలా ఉండాలనే టాపిక్లోకి మళ్ళీ వద్దాం. మన శరీరంలో జరిగే జీవ ప్రక్రియ వల్ల, అంటే మెటబాలిజం వల్ల, అంటే what metabolism? Metabolism అంటే జీవ ప్రక్రియ. ఏ మెటబాలిజం? కార్బోహైడ్రేట్స్ అంటే మా <clears throat> పిండి పదార్థాలు, ప్రోటీన్స్ అంటే మాంసకృత్తులు, ఫ్యాట్స్ అంటే కొవ్వు పదార్థాలు. ఇవన్నీ కూడా మెటబాలిక్ చేంజెస్ జీవ ప్రక్రియ ద్వారా జరిగి జరిగి అల్టిమేట్గా దాని రిజల్ట్ ఫ్రీ రాడికల్స్ని వదిలేయటం అనేది అనివార్యమైన క్రియ. అంటే తప్పదు ఫ్రీ రాడికల్స్ని వదిలేయటం. మనకిచ్చే శక్తితో పాటు ఆ చెత్త వేస్టేజ్ ఉంటుంది కదా, మనం వింటున్నాం తడి చెత్త పొడి చెత్త అని. అలాంటి రకాలు ఏమి ఉండవు. మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినట్టు మన బాడీలో ఒకే రకం చెత్త, అది ఫ్రీ రాడికల్స్ రూపంలో ఉంది. వాటిని వదిలించుకోవాలి. ఎందుకు వదిలించుకోవాలి? ఉంచేయచ్చు కదా అనొచ్చు మీరు. అవి ఏం చేస్తాయి హాని? అవి చేసే హాని ఏంటంటే అన్ని వ్యవస్థలకి, అన్ని అవయవాలకి, ముఖ్యంగా కాగ్నిటివ్ డిక్లైన్ అంటారు. అంటే మన బ్రెయిన్ ఫంక్షన్ని, అంటే మెమరీ లాస్, మెమరీ తగ్గిపోవడం, ఆలోచన శక్తి తగ్గిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి ఈ ఫ్రీ రాడికల్స్ వచ్చేసే హాని. అదొక్కటే కాదు, మన ఇమ్యూన్ సిస్టమ్ని దెబ్బతీసి మన రక్షణ కవచమైన బాడీలో ఇమ్యూనిటీని తగ్గిస్తాయి. అంటే ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిస్తే ఏం జరుగుతుంది మీకు తెలుసు కదా. బాడీ రెసిస్టెన్స్ తగ్గితే అనేక రకాలైన వ్యాధులు వస్తాయి. దానికి మూల కారణం ఎక్కడి నుంచో రావు, మన బాడీలో ఉన్న ఫ్రీ రాడికల్సే, అంతకంటే ఇంకోటి ఏం కాదు. ఆ ఫ్రీ రాడికల్స్ని వదిలించుకోవడానికి మనకి ఏం కావాలి అంటే ఒక యుద్ధం చేయాల్సిందే. మనమైనా సరే యుద్ధం చేయాలంటే ఏం కావాలి? సైనికులు కావాలి. యుద్ధం చేయాలంటే సైనికులు కావాలి. ఆ సైనికులు ఎవరు? ఆ సైనికులే యాంటీ ఆక్సిడెంట్స్. ఇప్పుడు మీకు అందరికీ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఆల్రెడీ తెలుసు. అన్ని రకాల ఫ్రూట్స్, అంటే వండనివి ఏదైతే వేడికి గురి కానివో ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ అన్ని రకాల nuts, almonds, ground nuts, peanuts, ఇలాంటి నట్స్ అండ్ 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 మరి ముఖ్యంగా ఇప్పుడు కాలంలో seeds, chia seeds, flax seeds, garden cress seeds, అలాంటివన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్స్. అలాంటి యాంటీ ఆక్సిడెంట్స్ని బాడీలో పెంచుకొని మన ఫ్రీ రాడికల్స్ అనే శత్రువుని బయటికి తరివేస్తే మన శరీరం ఇంకా ఆరోగ్యంగా ఉండి ఇమ్యూన్ సిస్టమ్ ఇంకా బాగా పనిచేసి మీ బ్రెయిన్ ఫంక్షన్ ఇంకా బాగా ఇంప్రూవ్ అయ్యి బాగా చదువుకుంటారని నా ఆశ. ఇది మీరు అర్థం చేసుకుంటారని, దీని పట్ల అవగాహన కలిగి ఈ జంక్ ఫుడ్ అవన్నీ కొంతకాలం పక్కన పెట్టి మంచి ఆహారం తీసుకొని హెల్తీగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.